ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలమ్మ. శాశ్వతమైన వశీకరణము, సర్వస్వాధీన మంత్రము, స్త్రీ పురుష భార్యాభర్తల మధ్య కలహాలు, ప్రేమికుల మధ్య కలహాలు, విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిహారం అమ్మ. గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష సర్వ ఆకర్షణ మంత్రము, సంహరణం ఏకం, సర్వస్వాధీన మంత్రము, మూలాలు కంఠాలు, సర్వ ఏక వారణము, శతనీల కంఠాలు పూర్తి పరిహారము మీకు దొరుకుతుందమ్మా. నా దగ్గర మాత్రమే దొరుకుతుంది. గురువుగారిని సంప్రదించండి. సర్వ ఆకర్షణం పరిపూర్ణ సర్వ స్వాధీన మంత్రం చేయించుకోండి. విడిపోయి బాధపడుతూ ఉన్నా కూడా భార్యాభర్తలు, ప్రేమికులు పట్టించుకోకుండా వేరే వాళ్ళ వెనకాల వెళ్ళడము, అక్రమ సంబంధాలు పెట్టుకొని బాధ పెడుతూ ఉంటే గురువుగారిని ఒకసారి ఫోన్ చేయండి. వీటి గురించి మీకు చెప్పడం జరుగుతుంది. సర్వ ఆకర్షణం చేయడం జరుగుతుంది. శత్రు నాశనం ఉన్నా కూడా ఫోన్ చేయండి అమ్మా ఒకసారి. మహాకాళీదేవి నమో నమః.